కమ్మవారిపాలెం గ్రామంలో ప్రజలందరూ కలిసికట్టుగా ఉండాలి. రూరల్ సిఐ శ్రీనివాసరెడ్డి. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గం చిలకలూరిపేట మండల పరిధిలోని కమ్మవారిపాలెంలో ఆదివారం సాయంత్రం ఆరు గంటల సమయంలో భాగంగా రూరల్ సిఐ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ అవగాహన కార్యక్రమంలో భాగంగా సిఐ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ప్రజలందరూ కూడా ఎన్నికల అనంతరం అందరూ కూడా కలిసికట్టుగా ఉండాలని పేర్కొన్నారు. అలానే ఎన్నికల ఫలితాలు దగ్గర పడుతున్న క్రమంలో ఎవరు కూడా అల్లర్లకు పాల్పడదని, అలాంటి వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా ఆయన తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటుగా రూరల్ ఎస్ఐ రవికృష్ణ, పోలీస్ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొనడం జరిగింది.
అక్కడికి వెళ్ళినాక వాళ్ళు మీ ఊరోళ్ళు కట్టుబడిపోయారు, మీ మండలం వాళ్ళు వచ్చారని ఎస్ఐ గారికి మాకు చెప్తే వాళ్ళు ఏం చేయరు. వాళ్ళు అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది, వాళ్ళు అరెస్ట్ చేసి నేరుగా పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి రిమాండ్కి పెట్టేస్తారు. అక్కడ వీళ్ళు గొడవలకి వచ్చారు అని చెప్పి పెట్టేస్తారు. కాబట్టి ప్రశాంతంగా మీరు ఇంట్లో టీవీల్లో ఎలక్షన్ రిజల్ట్స్ వస్తాయి చూసుకోండి. ఏ పార్టీలు అనేది ఎవరి ఇష్టం వచ్చిన పార్టీలో వాళ్ళు గెలుస్తారు, ఏదో పార్టీ గెలుస్తుంది. అట్లా అని చెప్పి మీరు గొడవలు పెట్టుకోవటం కానీ అట్లాంటివి ఏం చేయమాకండి. ఎక్కడా కూడా ఏ ర్యాలీలు కానీ ఏమి గెలిచిన తర్వాత ఎవరు కూడా ఊర్లో పర్మిషన్, ఎటువంటి పర్మిషన్లు కూడా లేవు. ర్యాలీలకి, బహిరంగ సభలు పెట్టేదానికి కానీ, ర్యాలీలకు కానీ, బాణసంచా కాల్చేదానికి కానీ, వాటికి దేనికి కూడా పర్మిషన్ లేవు. కాబట్టి ప్రశాంతంగా ఎలక్షన్ అయిపోద్ది. జిల్లా మొత్తం కాదు రాష్ట్రం మొత్తం కూడా ఇదే పరిస్థితి ఉంది. కాబట్టి ఎక్కడా గొడవలు జరగకుండా చూడాలనే ఉద్దేశం. జరిగిన తర్వాత ఎట్లా ఉంటుందంటే ఇంట్లో నుంచి బయటకు వచ్చే పరిస్థితి కూడా ఉండదు. ఇప్పుడు ఊర్లు ఊర్లు వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు అందరూ. ఒక వారం పది రోజుల నుంచి ఎవరు ఊర్లో లేకుండా తాళాలు వేసుకుని వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఆ పరిస్థితి మనకు అవసరం. అది ఎవరు పనులు వాళ్ళు చేసుకోవాలా, పని చేసుకుంటేనే కదా మీకు ఇది. కాబట్టి గొడవలు లేకుండా అంతా ప్రశాంతంగా చేసుకోవాలా. అందరూ కూడా సహకరించి ఎలక్షన్లకి ఎట్లా సహకరించి అందరూ ప్రశాంతంగా ఇక్కడ జరిపించారో అట్లాగే ఈ కౌంటింగ్ అయిపోయినా కూడా ఎటువంటి సంఘటనలు జరగకుండా అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను. అట్లాంటి ఏదైనా ఉంటే మాత్రం సీరియస్ యాక్షన్ ఉంటుంది. కేసులు పెడతాం, నాన్ అవైలబుల్ కేసులు ఉంటాయి, రిమాండ్ ఇందాక చెప్పారు, వాళ్ళని బైండ్ ఓవర్ చేసి రెండు లక్షలు కట్టేది ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఎటువంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా మీరు సహకరించి ప్రశాంతంగా ఈ ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత కూడా ఏమి జరగకుండా చూసుకునేట్టు చేయాలి అందరూ. ఇది ఎవరన్నా కుర్రోళ్ళు వాళ్ళు ఆవేశంలో కొంచెం తాగే వాళ్ళు అటు ఇటు వెళ్ళినా కూడా పెద్దోళ్ళు మీరు వాళ్ళకి నచ్చజెప్పి సర్దుబాటు చేయాలి. ఒకవేళ వాళ్ళు ఏదన్నా పొరపాటుగా వెళ్ళి ఒక కేసులో ఇరుక్కున్నారంటే వాళ్ళ జీవితం అంతా నాశనం అయిపోతుంది. కాబట్టి మీరు సర్ది చెప్పి గొడవలు వద్దురా అని చెప్పి సర్ది చెప్పి వాళ్ళకి చెప్పాలి. అర్థమైందా? ఇంకెవరన్నా మాట్లాడేది ఉంటే చెప్పండి.